ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వస్తున్న కారు, లారీ ఢీకొనడంతో కారులో ఉన్న ఒకరు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మిగిలిన నలుగురికి తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. వీరిని జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి 108 వాహనంలో తరలించారు. ప్రమాదంలో గాయపడిన వారు తాడేపల్లిగూడెం శశి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులుగా గుర్తించారు. ప్రమాదంలో మృతి చెందిన యువకుడిది టీ నరసాపురం మండలం మెట్టగూడెం గ్రామంగా గుర్తించినట్లు తెలుస్తోంది.